Hi hello, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi hashtag santhoshithulvika. ఈరోజు నా వ్లాగ్లో స్పెషల్ ఏంటి అంటే, ఈ మధ్య నన్ను ఫ్రీక్వెంట్గా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు, మీరు ఫ్రీ ట్రైలింగ్ క్లాస్కి వెళ్తున్నారు కదా, గవర్నమెంట్ పెట్టింది, మీకు ఈ ఆపర్చునిటీ ఎలా వచ్చింది, మీరు ఎలా అప్లై చేసుకున్నారు అనేసి. సో వాళ్ళందరికీ ఈ వీడియోలో క్లియర్గా ఆన్సర్ ఇద్దామనేసి డిసైడ్ అయిపోయాను.
రికార్డ్
ఫుల్ వీడియో షార్ట్లో పెట్టావు కదా, ఎందుకు మళ్ళీ మెయిన్ వీడియోలో పెడుతున్నావు అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు పెడుతున్నానంటే ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా నన్ను అడిగింది రికార్డ్ వీడియో పెట్టండి, ఫుల్గా పెట్టండి, క్లారిటీగా పెట్టండి అనేసి. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఏదైనా మనం వీడియో అప్లోడ్ చేసామంటే ఒక సిక్స్టీ సెకండ్ టైం మాత్రమే ఉంటుంది. ఆ టైంలో అంత లెందీగా క్లియర్గా క్లారిటీగా మనం పెట్టలేం. అందుకోసం ఈ మెయిన్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఈ రికార్డ్ వీడియో వాళ్ళ కోసమే మెయిన్లీ. బయట మనం కుట్టించుకునేవి చాలానే ఉంటాయి, వాటికి ఎంత అమౌంట్ అవుతుందో అనేది నేను ఎగ్జాంపుల్ మీకు చెప్పవసరం లేదు, ఎందుకంటే అందరూ మోస్ట్లీ టైలర్స్కి ఇచ్చిన వాళ్ళే ఉంటారు. అప్పుడు మాకు అనిపించింది, మేము ఇంటి దగ్గర ఖాళీగానే ఉన్నాం కదా, why not, మేము ఎందుకు నేర్చుకోకూడదు అనేసి ఒక టూ మంత్స్ తిరిగాం, ఎవరైనా నేర్పిస్తారేమో అని చాలా టైలర్ షాప్లో అడిగాం. అడిగితే ఎవ్వరు కూడా లేదండి నేర్పించామని చెప్పేశారు. ఫ్రీగా వద్దు, అమౌంట్ ఇస్తాం, డబ్బులకే నేర్పించండి అని ఎంత క్లియర్గా అడిగినా కూడా ఎవ్వరూ నేర్పించలేదు.
తులసి నేను ఈవినింగ్ టైంలో ఎక్కువ బయటకు వెళ్తూ ఉంటాం. ఆ టైంలో తెలుగుదేశం కార్యకర్త ఒక అంకుల్, తులసి వాళ్ళ డాడీ ఫ్రెండ్ అనమాట. ఆ అంకుల్ చూసి మమ్మల్ని ఇలా ఫ్రీ టైలరింగ్ క్లాసెస్ పెడుతున్నారు, మీ పిల్లలకి ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా అని అడిగితే అంకుల్ నార్మల్గా చెప్పారంట తులసితోని, ఇలాగా టైలరింగ్ క్లాసెస్ పెడుతున్నారంట గవర్నమెంట్, ఫ్రీ మిషన్ కూడా వస్తుందంట ఏంటి అని అంటే, తులసి కొంచెం సీరియస్గా తీసుకొని మేము ఎప్పటి నుంచో చాలామందిని అడుగుతున్నాం మాకు నేర్పిస్తారేమో అని, మరి ఏంటి మాకు చెప్పలేదు, సరే అయితే పెట్టుకుంటాం అనేసి మేము ఐడి ప్రూఫ్స్ అన్నీ ఇచ్చేసాం. ఒక టూ డేస్లో అప్లై చేయాలి అంటే టైం అయిపోయింది, నెక్స్ట్ డేతో టైం పీరియడ్ అయిపోద్ది అప్లై చేయడానికి కూడా. అండ్ that దానికి కొన్ని కండిషన్స్ కూడా మాకు చెప్పారు. ఏంటంటే థర్టీ ఇయర్స్ లోపు ఉండాలి అని చెప్పారు, ఐడి ప్రూఫ్స్ అన్నీ ఉండాలి, ఇన్కమ్, క్యాస్ట్ అండ్ ఐడీస్ ఉంటాయి కదా, Aadhaar, basics.
కూడా పెట్టారు.
So I D proofs, applications అవన్నీ తీసుకెళ్ళి తులసి వాళ్ళ డాడీకి ఇచ్చేస్తే తులసి వాళ్ళ డాడీ వేరే వాళ్ళకి ఇచ్చి అప్లై చేయించారు. అప్లై చేసినప్పుడు లాస్ట్ మేము సంతకాలు కూడా పెట్టకుండా ఇచ్చేస్తే అంకుల్ మా ఇంటికే వచ్చి అన్నీ క్లియర్ చేసుకొని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఒక నెంబర్ ఏదో ఇచ్చారు. అది ఇచ్చిన తర్వాత మీకు సచివాలయం వాళ్ళు కాల్ చేస్తారు, అక్కడికి వెళ్ళండి, మీకు ఇంకా ఆన్లైన్ అయిపోద్ది అని చెప్పారనమాట. ఒక వన్ వీక్ తర్వాత సచివాలయం నుంచి మాకు కాల్ వచ్చింది, ఇలా మీరు ఫ్రీ టైలరింగ్ క్లాస్కి అప్లై చేసుకున్నారు కదా, మీరు ఎలిజిబుల్ అయ్యారు, సచివాలయంకి వస్తే మేము ఆన్లైన్ చేసేస్తామని కాల్ కాల్ చేశారు. ఓకే అనేసి మేము నేను తులసి వెళ్ళాము. మా ఇద్దరికి అప్పటికప్పుడే ఆన్లైన్ చేసేసారు. అండ్ కొంతమంది మేము అప్లై చేసిన తర్వాత మా ఇంటి దగ్గర ఉంటారు కదా, వాళ్ళు అడిగారు ఇంకా అప్లై చేయడం అవుతుందేమో అని. సో మేము వాళ్ళని క్లారిటీగా అడిగాం సచివాలయంలో, ఇంకా కొంతమంది పెట్టుకోవాలనుకుంటున్నారు, అవుతుందండి పెట్టుకోవచ్చా అంటే, లేదండి ఇంకా అయిపోయి మీరు పెట్టుకోవడానికి ఇంకా అవ్వదు, టైం అయి టైం పీరియడ్ అయిపోయింది, మీదే లాస్ట్ అని మాకు క్లియర్గా చెప్పారనమాట. ఓకే అనేసి ఆగిపోయాం. మాకు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే
వాళ్ళకైనా ఎవరికైనా ఇదే. ఈ బోన్ నుండి ఈ బోన్కి ట్వెల్వ్ కొలిచేటప్పుడు ఇది ఈ బోన్ని బోన్ మీద ఇచ్చేయాలి. ఇలా ఇంచెస్ షోల్డర్ అనగానే ట్వెల్వ్ ఇంచెస్, దాంట్లో హాఫ్ ఛాతీ చూడండి చూడండి
వెళ్దాం. వద్దు.
బ్యాక్ ఇలా ఎప్పుడు కూడా ఛాతీకి వచ్చేటప్పుడు మూడు వేళ్ళు లోనకు ఉండాలి, వాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా.
తీయాలి.
ఇలా ఈ చంకలోంచి ఇలా యాంగిల్ పెట్టి ఇలా ట్వంటీ ఫోర్ చెస్ట్. అలాగే చెస్ట్కి వచ్చినప్పుడు కిందకి దించి ఇలా నడుము. వేస్ట్ అంటాం కదా, వేస్ట్ ట్వంటీ ఫైవ్. ఏదైనా మూడు ఫింగర్స్ ఎప్పుడు రౌండ్కి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మూడు ఫింగర్స్ లోపల ఉండాలి. అలాగే హ్యాండ్ హ్యాండ్ మనం ఇక్కడ బోన్ కదా చేసేసాం షోల్డర్ తీయడానికి. అలాగే లెంత్కి వచ్చినప్పుడు కూడా ఈ బోనే ఇక్కడ నుండి ఇక్కడికి, స్లీవ్ ఎక్కడ కావాలంటే ఇక్కడికి, ఇక్కడ కావాలంటే ఇక్కడికి. అదే ఫుల్ హ్యాండ్ అనుకోండి, ఇలా పెట్టించి వేస్ట్ ఇలా పెట్టించి ఇట్లా ఇలా తీయాలి ఫుల్ హ్యాండ్ అన్నప్పుడు.
సరే ఎల్లురా. సిరి తోడెళ్ళవా?
హ్యాండ్ లూజ్
పా టాయిలెట్కి వెళ్తుంది.
అది కూడా ఫుల్ టైట్ పెట్టాం కదా ఎప్పుడు, టూ ఫింగర్స్ లోన పెట్టి సెవెన్ ఇంచెస్ ఫుల్ రౌండ్. అర్థమైందా? అలాగే హిప్స్ కింద ప్యాంట్స్ కుడతాం కదా, ప్యాంట్స్ కంపల్సరీ హిప్ చూడాలి. ఇక్కడ నుండి ఇక్కడికి హాఫ్ అంటే టూ అండ్ హాఫ్. మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడికి కింద ఏమి చేయట్లేదు ఈరోజు, ఇక్కడ నుండి ఇక్కడికి హాఫ్.
రేపు నుంచి నిజం చెప్తున్న పాత్ర తెలియదు కాబట్టి చేస్తున్నాను.
ఇక్కడ ఈ లోపల తీసాం కదా, ఇక్కడేమో ఈ లోపల నుంచి పైకి, ఇక్కడ నుండి ఇక్కడికి హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్
అంటే నేను చెప్పలేదు కాబట్టి నేను చెప్పలేను. ఇయ్యొద్దు అనేసారు. అయినా కూడా నేను చేస్తాను. నాకు అది రెండు వాళ్ళకి సంబంధం లేదు. అయితే ఇవాళ ఒక్కరోజు రేపు నుంచి అది లేదు. ఇంటి దగ్గర ఉండిపోండి, పోతారు పోతే అంతే. మరి మీకు మాకు ఆధిపత్యం ఎందుకు? ఇన్ని రోజులు వచ్చారు ఏ టైంకి వచ్చినా
జస్ట్ అలా షేప్స్ ఇచ్చి అక్కడి నుండి
సార్ మాట్లాడుతున్నారు అందరికీ.
ఈ కూడా చాలా బాగుంటుంది.
సచివాలయంలో అప్లై చేస్తున్నప్పుడు మాకు క్లాసెస్ అనేవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయని ఆయన అడిగితే, ఆయన మీకు ఒక కాల్ వస్తుంది, వాళ్ళే క్లారిటీగా చెప్తారు అనేసి మాకు ఒక అప్లై చేసింది మాకు ఫోటో తీసేసి ఇచ్చేసారనమాట మా మొబైల్లోనే. ఒక టెన్ ట్వంటీ డేస్ తర్వాత మాకు కాల్ వచ్చింది, మీరు ఇలాగా free tailoring classes apply చేశారు కదండి, మీరు ఎలిజిబుల్ అయ్యారు కదా, మీరు ఈ టైంలో రావాలి అని చెప్పారు. మేము అక్కడ రాంగ్గా విన్నాం అనమాట టైం. అంటే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు క్లాసెస్ ఉంటుంది అని చెప్తే, అమ్మ బాబోయ్! యాక్చువల్గా ఏంటంటే ఒక హౌస్ వైఫ్గా మేము ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటున్నానంటే that means మాకు ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి, పిల్లలతోని అవ్వక మేము ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటున్నాం. అలాంటిది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదైనా నేర్చుకోవడానికి వెళ్ళాలంటే అస్సలు ఇంట్లో అవ్వదు అనేసి మేము లైట్ తీసుకొని స్టార్టింగ్ క్లాసెస్కి అసలు వెళ్ళలేదు.
అంటే ఒక త్రీ ఫోర్ డేస్ క్లాసెస్కి వెళ్ళలేదు. నేను తులసి డిసైడ్ అయ్యి, తనకు కూడా వర్క్ ఉంటుంది, నాకు ఇంట్లో వర్క్ ఉంటుంది, సో అవ్వదు కదా వెళ్ళొద్దు అనేసి డిసైడ్ అయిపోయాం. అయిపోయిన తర్వాత ఒక టూ డేస్కి మాకు మాకు అప్లై చేసిన అంకుల్ మాకు కాల్ చేసి, ఎందుకు మీరు క్లాసెస్కి అటెండ్ అవ్వట్లేదు అంటే, మాకు టైమింగ్ సెట్ అవ్వట్లేదు అంకుల్, ఇలాగ మార్నింగ్ నుంచి ఈవినింగ్ అంటే మేము ఎలా వెళ్ళగలం మా ఆయనకి క్లారిటీగా చెప్పాం. అలా చెప్తే ఎవరు చెప్పారు మీకు ఆ టైమింగు, అది రాంగ్ టైమింగ్, మీరు రాంగ్గా కన్వే చేసుకున్నారు, అలా ఏం కాదు, మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు ఉంటే సరిపోతుంది, ట్వెల్వ్ థర్టీకి కూడా పంపించేస్తారు అనేసి చెప్పారనమాట. అవునా మాకు తెలియలేదే అనుకున్నాం. అప్లై చేసినప్పుడు మనకి క్లారిటీగా ఉంటుందన్నమాట.
అంటే
లోకల్లో ఉన్నవాళ్ళు అంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, లోకల్గా ఉన్న వాళ్ళు అంటే ఫస్ట్ బ్యాచ్ అంటే మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు. కొంచెం మాకన్నా దూరంగా ఇల్లులు ఉంటాయి కదా, వాళ్ళకు మాత్రం టూ నుంచి ఫైవ్ వరకు అనమాట. రెండు బ్యాచ్ల కింద మాకైతే చెప్పారు.
హ్యాండ్. ఓకేనా? ఇక్కడ బిట్ మిగిలితే క్రాస్ బిట్స్ కి, తర్వాత నడుము ముక్కలకి అన్నిటికీ ఇక్కడే.
మళ్ళీ ఫస్ట్
ఫస్ట్ పొడవు తీసుకుంటారు. థర్టీన్ వచ్చింది కదా, వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే ఫోర్టీన్ తీసుకోవాలి. తర్వాత షోల్డర్ ఇక్కడ నుంచి దీనికి తిన్నంగా ఫైవ్ And half కదా వచ్చింది, షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్.
Okay ma'am.
తర్వాత ఇక్కడ నుంచి కుట్టు దగ్గర నుంచి eight and Half.
Eight and half chest.
తర్వాత నడుము అలా తీసుకోకూడదు, ఇది వదిలేయాలి.
Brown
ఇది ఇక్కడ నుంచి ఎంత తీసారు?
త్రీ అండ్ హాఫ్ అండి.
three and half
అది కూడా
Three and half.
అటు సైడ్ హాఫ్.
మనిషిని బట్టి లెక్క అనమాట.
నాకైతే త్రీ సరిపోతుంది కదా?
మీకు త్రీ సరిపోతుంది,
నాకు త్రీ అండ్ హాఫ్ పడుతుంది.
నాకు
మీకు త్రీ అండ్ హాఫ్ ఉంటుందండి. అంటే బాగా సన్నంగా ఉంటే ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ తీసుకుంటారు. ఇది హాఫ్, ఇది వన్. చెస్ట్ని బట్టి మీడియంగా ఉంటే three and half, half inch, one and half. బాగా లావుగా ఉంటే ఫోర్, హాఫ్ ఇంచు, టూ.
ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ తీసి మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా
ఇది ఇది త్రీ అండ్ హాఫ్ గీత, ఇది మధ్యలో త్రీ అండ్ హాఫ్, ఇది హాఫ్, ఇది వన్ అండ్ హాఫ్.
అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు.
నాకు
బాగా లావుగా ఉంటే ఈ ఫోర్ పెడతారు, హాఫ్ ఇంచు లోపలికి, బయటికేమో టూ ఇంచెస్ పెడతారు.
నీకు వన్ ఇంచ్ సరిపోదు.
అది అన్నాడు నాడు మనం కుట్టాలి కదా.
మార్నింగ్ బ్యాచ్ వేరు, ఆఫ్టర్నూన్ బ్యాచ్ వేరు అని క్లియర్గా చెప్పాను కదా. ఇప్పుడు నాకు మార్నింగ్ చాలా వర్క్స్ ఉన్నాయి, ఆఫ్టర్నూన్ బ్యాచ్లో వస్తాను అంటే అస్సలు కుదరదు. మనకి ఒక బ్యాచ్ కింద క్రియేట్ చేసినప్పుడు ఆ బ్యాచ్లోనే వెళ్ళాలి. మనకు ఆన్లైన్ చేశారు కదా ఈశ్వరి మేడం, మాకు ఆన్లైన్ చేసేవాళ్ళు. ఆన్లైన్ చేయడం ఏంటంటే ఫేస్తో చేసేవాళ్ళు. ఆఫ్టర్నూన్ అండ్ మార్నింగ్ మాకు ఫేస్తో ఆన్లైన్ చేసేవారు Eshwari madam and Bhargavi madam. ఒక మేడం మాకు టైలరింగ్ నేర్పించేవాళ్ళు, ఒకటి ఏంటంటే ఆ మేడం ఆన్లైన్ ఇన్ఛార్జ్ అనమాట.
ఆన్లైన్ చేస్తారు అంతానా. ఇక్కడ మార్నింగ్ మాకు ఆన్లైన్ చేసేవారు. ఎగ్జాక్ట్గా టెన్ లోపు ఉండాలి అని చెప్పేవాళ్ళు. అటు ఇటు టైం అయినా కానీ ఎగ్జాక్ట్గా వెళ్ళిపోయేవాళ్ళం. ఆఫ్టర్నూన్ మాత్రం అందరికీ ట్వెల్వ్ థర్టీ తర్వాతే పంపించేవారు. మనకి ఇక్కడ ఫేస్తో ఆన్లైన్ చేసింది విజయవాడలో తెలుస్తుంది అని కూడా చెప్పారు మాకు. ఏంటంటే ఫొటోస్ కూడా ఉంటే మనం పర్మిషన్ తీసుకొని వెళ్ళినా కొన్ని కొన్ని ఫొటోస్కి అయితే అటెండ్ అవ్వాలి. మార్నింగ్ మిషన్స్ మీద ఒక ఫోటో, కూర్చొని కిందన వర్క్ చేస్తూ ఇంకో ఫోటో, ఇవన్నీ తీసి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి విజయవాడ పంపించాలి అని చెప్పారు. ఇప్పుడైతే నేను మేడమ్స్ గురించి చెప్తాను. మాకు ఉన్నది ఇద్దరు madams, Bhargavi madam and Eshwari madam. Bhargavi madam ఏంటంటే మాకు టైలరింగ్ నేర్పిస్తారు. ఈశ్వరి మేడం ఏంటంటే ఆన్లైన్ చేస్తారనమాట అంతాను. మాకు బేసిక్స్ కూడా తెలీదు, హూక్స్లు కాజాలు ఇలాంటివి కూడా నాకు తెలియదు అనమాట ఎలా వేయాలో. అంటే తెలిసినా అంత బాగా రాదనమాట. అండ్ కుట్టడం అయితే అంత అసలుకే రాదు. కానీ నాకు ఇంకా చాలా బాగా వచ్చాయి, నేను బాగా నేర్చుకున్నాను అంటే మేడమ్స్ వల్లే. నాకు భార్గవి మేడం ఎంత బాగా నేర్పించారో, at the same time Zohra madam అని మా గ్రూప్లో ఒక ఆవిడ అనమాట. ఆవిడకి ఆల్రెడీ టైలరింగ్ వచ్చు, చాలా మందికి నేర్పిస్తారంట. సర్టిఫికేట్ కోసం ఆ మేడం మళ్ళీ జాయిన్ అయ్యారు. ఆ మేడం దగ్గర ఉండడం వల్ల మాకు చాలా అవి అంటే కొన్ని కొన్ని డౌట్స్ ఏంటంటే డైరెక్ట్గా మేడంని వెళ్ళి అడగలేం. అలాంటిది మన పక్కన ఒక ఫ్రెండ్లా మనతో నేర్చుకున్న అమ్మాయిని ఈజీగా మనం అడగొచ్చు కదా. సో అలా మాకు జోహ్రా మేడం కూడా చాలా హెల్ప్ చేశారు. మేడం ద్వారా, భార్గవి మేడం ద్వారా ఒక ఫిఫ్టీ పర్సెంట్ నేర్చుకుంటే ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ అనేది జోహ్రా మేడమే మాకు నేర్పించారు. మా గ్యాంగ్ మొత్తానికి అది గ్రేట్ఫుల్ అనమాట. చాలా thanks చెప్పుకోవాలి మేడమ్స్ ఇద్దరికి. ఇవే చెప్పారు ఇవి చెప్పలేదు అని కాకుండా బేసిక్స్ నుంచి రికార్డులో చూపించాను కదా, అవన్నీ కూడా మాకు చెప్పారు. అండ్ రికార్డులో కుట్టినవి అన్నీ ఆల్మోస్ట్ మేము చేత్తో కుట్టినవే. చెప్పినవన్నిటికి కూడా మేము చిన్న పీస్ తీసుకొని కుట్టి చూపించే వాళ్ళం అనమాట మేడంకి. చిన్నవన్నీ కన్ఫర్మ్గా కుట్టించేవారు. అవన్నీ ఇంటి దగ్గర ఉంచేసుకోండి, రికార్డులో పెట్టుకోవడానికి పనికొస్తాయని చెప్పేవారు. పెద్దవి కూడా కుట్టాలి అనేసి చెప్పేవారు అనమాట. పెద్దవి కుట్టడం వల్ల ఏంటంటే మాకు తెలుస్తుంది, చిన్న కుట్టిన వాళ్ళే ఆల్మోస్ట్ తెలిసిపోద్ది, ఓహో దీని తర్వాత ఇది అతకాలా అనేసి. ముఖ్యంగా చిన్నది కుట్టినప్పుడు సూదులతో చేతితో కుట్టేవాళ్ళం కదా, చాలా కష్టం అనిపించేది స్టార్టింగ్ అయితే. అది తిప్పలేకపోయే వాళ్ళం, చేతులకి సూదులతో గుచ్చేసుకునే వాళ్ళం, చాలా ఎక్స్పీరియన్స్ చేసాం. దాని తర్వాత మిషన్ నేర్చుకోవడం, మిషన్ కూడా స్టార్టింగ్ మాకు నేర్పించేవాళ్ళు. సూది లేకుండా ఎలా కుట్టాలి ఇవన్నీ నేర్పించిన తర్వాతే మాకు మిషన్ ఇచ్చారు. మిషన్ ఎలా కుట్టాలో వచ్చేసిన తర్వాత మాకు మిషన్ ఇచ్చారు. ఆ టైంలో తులుకా ఫ్రాక్స్ కానీ నాకు డ్రెస్సెస్ కానీ చాలా కుట్టుకున్నాను. అవన్నీ కూడా బ్యాక్ సైడ్ వైర్లా కనిపిస్తున్నాయా, ఆ వైర్ల మీద వేశారు. అంటే ఎవరైనా వచ్చి వస్తారు కదా చూడడానికి, అలాంటి వాళ్ళు చూడడానికి కానీ, అంటే మీరు ఎంతవరకు నేర్చుకున్నారు, మీకు ఏమొచ్చింది, ఇవన్నీ తెలియడం కోసం వాళ్ళ దగ్గరే ఉంచారు. మాకు లాస్ట్ డే మా డ్రెస్సెస్ మాకు ఇచ్చేసారు. మెయిన్ చెప్పడం మర్చిపోయాను, రికార్డ్ ఒకటే కాదు నోట్స్ కూడా ఉంటుంది. నోట్స్ వల్ల మాకు ఇంకా బాగా వచ్చిందనమాట. ఏంటంటే మాకు ఎప్పుడైనా ఏదైనా కుట్టుకోవాలి అంటే నోట్స్ ఓపెన్ చేసి ఓహో ఇది ఇలా తీసుకోవాలి అని తెలుస్తుంది. లెంత్ విత్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నోట్స్లోనే క్లియర్గా క్లారిటీగా అట్ the same time డయాగ్రామ్స్‌తో కూడా రాసుకున్నాం. నోట్స్ గురించి కూడా చాలామంది నాకు అడిగారు. నోట్స్ లేదండి నాకు, అందుకే నేను మళ్ళీ జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, నోట్స్ వీడియో పెట్టండి అనేసి. సో నోట్స్ వీడియో కూడా నేను లాస్ట్‌లో యాడ్ చేశాను. డెఫినెట్‌గా నోట్స్ వీడియో కూడా మీరు చూడండి. గ్రీన్ శారీ కట్టుకున్నారు కదా ఈశ్వరి మేడం, ఈశ్వరి మేడమే మాకు ఆన్లైన్ చేస్తారు. And purple sari Bhargavi madam అనమాట. మాకు ఇద్దరు చాలా బాగా సపోర్ట్ చేశారు. సార్ స్టార్టింగ్లోనే చెప్పారనమాట, వీళ్ళందరూ చాలా వరకు ఫ్యామిలీస్తో పిల్లలతో ఉన్నవాళ్ళు, ఏమైనా పర్మిషన్ కావాలి అంటే గంట అరగంట ఇవ్వండి పర్వాలేదు చూసుకొని వచ్చేస్తారు అని. కొంతమంది ఎలా ఉంటారంటే అలా పర్మిషన్ ఇస్తే ఊరుకోరు. కానీ సార్ చెప్పడం, సార్ చెప్పిన తర్వాత ఈశ్వరి మేడం కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. ఏంటంటే ఒక హౌస్ వైఫ్గా చిన్నపిల్లలతోని ఇంట్లో చాలా పనులు పనులు ఉంటాయి, ఎక్కడికైనా బయటికి వెళ్ళే పనులు కూడా ఉంటాయి. అలాంటి టైంలో మాత్రం మాకు బాగా సపోర్ట్. అంటే గంట అరగంట కన్ఫామ్గా ఏమైనా మేడం నాకు ఇలాగ పని ఉంది, ఇలా పర్సనల్ ప్రాబ్లమ్ మేము వెళ్ళాలి అంటే ఓకే అమ్మ ఒక అరగంట గంటలో వచ్చి అనేసి పంపించేవాళ్ళు. ఎప్పుడూ రిజెక్ట్ చేయడం కానీ కోప్పడడం కానీ విసుక్కోవడం కానీ అలాంటివి ఏం లేదనమాట. మా ఈ ninety days జర్నీలో హ్యాపీగా మేము ఉన్నాము, అన్నీ బాగా నేర్చుకున్నాము అంటే సార్ అండ్ మేడమ్స్ ఇద్దరు అండ్ మా మేడం ముగ్గురు కూడా. సో అందరి తరపున నేను thanks చెప్తున్నాను. And special thanks to government. నేను ఏమైనా నేర్చుకున్నాను, నాకు వచ్చింది, నేను ఎలిజిబుల్ అయ్యాను అంటే ఈ తెలుగుదేశం పార్టీ వల్లే. సో చాలా చాలా thanks చెప్పాలి. నాకు వచ్చిన కొంచెమైనా వచ్చింది, నేను ఏదో కుట్టేసి వాళ్ళకి వీళ్ళకి కుట్టే అవసరం లేదు, కానీ నాకు నేను కుట్టుకోగలుగుతున్నాను, మా పాప కుట్టుకోగలుగుతున్నాను అంటే ఈ గవర్నమెంట్ ఇలాంటి స్కీమ్ పెట్టడం వల్లే నేను ఎలిజిబుల్ అయ్యాను, నేను నేర్చుకున్నాను. మిషన్ రావడం రాకపోవడం అనేది secondary, but special thanks to government.
ఆ Tailoring group వాళ్ళందరికీ చెప్తున్నాను, మీరు డాన్సులు వేసిన వీడియోలు మిమ్మల్ని అడగకుండా వితౌట్ your permission నేను పెట్టేశానని. సో ప్లీజ్ నన్ను ఏమనుకోవద్దు. కొంతమందిని అడిగాను, ఓకే చెప్పారు, అందుకే పెడుతున్నాను. సాంగ్స్తో పెట్టొచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. సాంగ్స్తో పెట్టడం వల్ల నాకు కాపీ రైట్స్ are strikes అలాంటివి పడతాయి. అందుకోసమే నేను సాంగ్స్ పెట్టకుండా అయితే మ్యూజిక్ లేదు అంటే నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
మా ఫేర్వెల్ కూడా చాలా బాగా జరిగింది. అందరూ అమౌంట్ వేసుకొని ఒకరికి ఇచ్చేసాం. ముగ్గురు స్టాండ్ తీసుకొని చేశారనమాట మా ఫేర్వెల్. ఏదైనా ఒక ఈవెంట్ చేస్తున్నామంటే బాగా చేసినా బాగా జరగకపోయినా అనేస్తారు ఈజీగా. మనం స్టాండ్ తీసుకొని మనం ఎఫర్ట్స్ పెట్టకపోయినా మేము ఏం చేయలేదు, వెళ్ళి చక్కగా రెడీ అయ్యి అక్కడికి వెళ్ళి కూర్చున్నాం. అన్నీ వాళ్ళే చూసుకున్నారనమాట. ఫుడ్ నుంచి గేమ్స్ ఇవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. బాగా స్టాండ్ తీసుకొని చేశారు మా ఫేర్వెల్ కూడా.
టైలరింగ్కి నేను కూడా పెట్టుకున్నాను, నాకెందుకు రాలేదు, మీకే వచ్చింది, నేను ముందుగానే అప్లై చేసుకున్నానని మీకు డౌట్ రావచ్చు. నాకు ఇలాంటి కమెంట్స్ చాలానే వచ్చాయి. టైలరింగ్ కంట చాలామంది అప్లై చేసుకున్నారు, కానీ కొంతమంది ఎలిజిబుల్ అయ్యారు, కొంతమందికి క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి అని చెప్తున్నారు. కొంతమంది కాదండి, అందరూ ఎలిజిబుల్ అయ్యారు పెట్టుకున్న వాళ్ళందరూ మోస్ట్లీ. ఆ ఎలిజిబుల్ ఏంటి అంటే స్టార్టింగ్ టూ బ్యాచెస్కి దగ్గరలో ఉన్న వాళ్ళని తీశారు, మరి దూరంగా ఉన్న వాళ్ళు పెట్టుకున్నారో లేదో నాకు తెలీదు. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ ట్వంటీ డేస్ తర్వాత సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది అంట. అంటే మార్నింగ్ ఒక బ్యాచ్, ఆఫ్టర్నూన్ ఒక బ్యాచ్,
మళ్ళీ పెడతారు. అంటే ముందు పెట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, మాతోనే మాతోనే పెట్టుకున్న వాళ్ళకి మళ్ళీ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి ఈ ట్వంటీ డేస్లో. మీకు సచివాలయం నుంచి కానీ ఇంకా ఎక్కడి నుంచి అయినా మీకు కాల్ వస్తే డెఫినెట్గా అటెండ్ చెయ్యండి, చెప్పండి. Ninety days ఆఫ్ టైలరింగ్ క్లాస్లో నైంటీ డేస్ అంటే త్రీ మంత్సే కదా, పర్వాలేదు ఎలాగోలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అని అనుకుంటాం. కాదు, నైంటీ డేస్ అంటే ఎగ్జాక్ట్గా నైంటీ డేస్ వెళ్ళాలి. అందులో సండేస్ కానీ సాటర్డేస్, ఫెస్టివల్స్ అలాంటివి ఏమీ ఉండవు. మీకు ఆబ్సెన్స్ కూడా ఎక్కువ ఉండకూడదు. అంటే నైంటీ డేస్ క్లాసెస్కి అటెండ్ అవ్వాలి. నైంటీ డేస్లో మనకు ఆబ్సెంట్ ఎలా లేదన్నా ఒక ట్వంటీ డేస్ పర్లేదంట. కన్ఫామ్గా సెవెంటీ డేస్ అటెండెన్స్ ఉంటేనే మనకు మిషన్ వస్తుంది అని కూడా చెప్పారు మా సారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మనం క్లాసులకి వెళ్ళినప్పుడు మనకి కన్ఫామ్గా నోట్స్ రాసుకోవాలి. పేపర్ కటింగ్స్ ఉంటాయి కదా, పేపర్స్ పట్టుకెళ్ళాలి. పేపర్ కటింగ్ కూడా మనం వాళ్ళకి చూపించాలి. రికార్డ్ కంప్లీట్ చేసి చూపించాలి. మనకి రికార్డ్ కరెక్షన్ ఉంటుంది, మనం రాసుకున్న నోట్స్ ఉంటుంది కదా, ఆ నోట్స్ కరెక్షన్ కూడా ఉంటుంది. అండ్ లాస్ట్లో అందరూ అమౌంట్ వేసుకొని సర్స్ మేడమ్స్కి అందరికీ కూడా ఫేర్వెల్ చేసాం.
కి.
చాలా హ్యాపీగా గడిచింది ఆ రోజు అయితే. అండ్ మెయిన్లీ థియరీ ఎగ్జామ్ కూడా ఉంటుందంట. థియరీ ఎగ్జామ్ ఏంటంటే మాకు పిలుస్తారు, మేము వెళ్ళాలి. మాకు వైవా కూడా అయింది, అట్ the same time మాకు ఎగ్జామ్ కూడా అయింది. ఎగ్జామ్ అంటే ఏం కాదు, మేము ఇప్పటి వరకు ఏమైతే నేర్చుకున్నామో అందులో ఒకటి తీసి ఇచ్చారనమాట, మీరు ఇది కుట్టాలి అని. అది కూడా చేత్తోనే కుట్టి చూపించాలి అన్నారు. సో చేత్తోనే కుట్టి చూపించాం. ఇంకా థియరీ ఎగ్జామ్ ఉంది, ఎప్పుడు అనేది తెలీదు, మాకు కాల్ చేస్తారంట, ఈ రోజున మీకు థియరీ ఎగ్జామ్ ఉంది అని చెప్తే మేము ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉంటాం కదా ఆల్మోస్ట్. అవన్నీ మేము వెళ్ళి ఎగ్జామ్ అక్కడ రాసి చూపించి వచ్చేయాలి. అందులో మేము ఎలిజిబుల్ అవ్వాలి. ఇప్పుడు ఇంకో విషయం ఏంటి అంటే మాకు తర్వాత కాల్ వస్తుందంట. అంటే మీరు ఎక్కడ నేర్చుకున్నారు, మీ బ్యాచ్ నెంబర్ ఏంటి, ఏ సచివాలయం, మీకు ఎవరు నేర్పించారు, ఆ కోడ్ ఇవన్నీ అడుగుతారంట. గవర్నమెంట్ నుంచి మాకు కాల్ వస్తుంది. సో ఇలా మేము ఎలిజిబుల్ అయ్యి నైంటీ డేస్లో ఇంక కన్ఫామ్గా సెవెంటీ డేస్ ఎల్లుంటే నాకు మిషన్ వస్తుంది, లేదు అంటే లేదు అని చెప్పారు. అది ఏంటా అనేది మిషన్ వచ్చినంత వరకు క్లారిటీ లేదు. మీకు చాలా వరకు క్లారిటీ ఇచ్చాను అని నేను అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కానీ ఇంకా క్లారిఫికేషన్స్ ఏమైనా కావాలంటే డెఫినెట్గా మెసేజ్ చేయండి. మీరు చేసిన ప్రతి కమెంట్కి నేను రిప్లై ఇస్తాను.
ఈ ninety days of tailoring క్లాసెస్లో చాలా మెమరీస్ ఉన్నాయి. మేము వెళ్ళేటప్పుడు అన్న సంతర్పణలు అవి అయితే అక్కడ కూడా కొన్ని కొన్ని క్లిప్స్ తీసాను, అందుకే యాడ్ చేశాను, ఒక మెమరీలా ఉంటుందని. అట్ the same time మేము రికార్డ్ రాసినప్పుడు పిజ్జా అది ఆర్డర్ చేసుకొని మరి రాసుకున్నాం రికార్డ్స్, అవన్నీ మాకు మెమరీస్. ఫైనలీ ఇదే మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to Santoshi hashtag Tulvika. Follow for more. Bye.